ఓకే. సో, ఇప్పుడు మీరు చూస్తే ఫ్యామిలీ అంతా మిడిల్ క్లాస్. సో, ఒక మిడిల్ క్లాస్ వుమెన్ అయ్యుండి మీరు నాన్న ఎప్పుడైనా అన్నారంటే ఈ గేమ్స్ అన్నీ ఎందుకు, చదువుకో, ఒక మంచి జాబ్ చెయ్యు, గేమ్స్‌లో నమ్మకం ఉంటుందో లేదో తెలీదు. ఇప్పుడు నాన్న కూడా టీ షాప్ కాబట్టి సో, ఫినాన్షియల్ సపోర్ట్ ఉంటుందో లేదో తెలీదు. మనం చేయగలమో లేదో తెలీదు. ఇలా ఎప్పుడైనా అన్నారా?
డాడీ అయితే ఇప్పుడు దాకా అనలేదు. ఏంటంటే ఆయన నేను ఏది చేసినా సపోర్ట్ చేసేటోళ్ళు.
హ్మ్.
నేను చదువుకున్న చదువులో కూడా నేను ఆల్మోస్ట్ ఫస్ట్ వచ్చేదాన్ని.
హ్మ్.
ఆల్మోస్ట్ మంచి మార్క్స్, ఎప్పుడు ఫెయిల్ అనేదే లేదు నా డిక్షనరీలో.
హ్మ్. ఓకే.
స్టడీస్లో మొత్తం ఆల్మోస్ట్ మొత్తం బాగా చేసేదాన్ని. ఏంటంటే ఎప్పుడూ కాదనేటోళ్ళు. ఇలాగ డాడీ నేను ఇలా స్పోర్ట్స్కి వెళ్తాను, ఇలా ఆడతాను అంటే నేను ఫోర్త్ క్లాస్ నుంచే స్టార్ట్ చేశాను. ఫోర్త్ క్లాస్ నుంచి జస్ట్ నాకు ఏంటంటే తెలీదు ఎలా ఉంటుంది కబడ్డీ అంటే, సర్లే కబడ్డీ వెళ్ళిపోయామా, ఖోఖో పిలిచారా అంటే స్పోర్ట్స్ అంటే నాకు అదొక ప్యాషన్, పిచ్చి.
హ్మ్. ఆ!
ఏంటంటే ఇలా ఆడుతున్నారా ఆడేద్దాం.
అవును.
నేను కూడా నార్మల్గా స్పోర్ట్స్కి వెళ్ళక ముందు కూడా పార్క్స్లో ఎలాగా అన్నవాళ్ళు వీళ్ళంతా క్రికెట్ ఆడేటోళ్ళు అంతా, మన పని అయిపోయిందా ట్యూషన్కి వెళ్ళేసి వచ్చామా క్రికెట్ ఆడడానికి వెళ్ళిపోయాం వాళ్ళతో.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా వద్దనేటోళ్ళు కాదు, సార్ పాప కదా అనేసి ఆడిపించేటోళ్ళు.
ఆ!
అలాగ ఆడుకుని ఆడుకుని ఆ స్పోర్ట్స్ అంతా పిచ్చి అనిపించింది. టీవీలో కూడా స్పోర్ట్స్ వస్తే స్పోర్ట్స్ చూడడం, లేదా ఎక్కడన్నా స్పోర్ట్స్ జరుగుతుందంటే స్పోర్ట్స్కి చూడ్డానికి వెళ్ళిపోవడం, ఒక్క ఛాన్స్ దొరుకుతుందా లేదా అని ఊహించేదాన్ని.
అవును. హ్మ్.
ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్, ఆడతాను నేను అలాగని ఛాన్స్ అడుగుతూ అడుగుతూ నేను ఇంతవరకు వచ్చాను.
హ్మ్.
అలాగా చాలా ఏంటంటే ఎప్పుడు ఆపలేదు. నేను ఇలా డాడీ స్పోర్ట్స్కి వెళ్తాను అంటే సరే వెళ్ళిపో అమ్మా అనేసేటోడు. డాడీ చదువుకోలేదు, ఆయనకి ఏం తెలీదు స్పోర్ట్స్ గురించి. ఏంటంటే మా మామయ్య అని ఒక మామయ్య, ఇంకా వరలక్ష్మి ఆంటీ అనేసి ఒక ఆంటీ ఇంటి పక్కన ఉంటారు. ఫస్ట్ టైం వాళ్ళని తీసుకెళ్ళాను, అంటే ఇలా ఉంటుంది అంటే ఇలాగా అనేసి మా మామయ్య కూడా చూపించి ఇలా ఉంటుంది ఇలాగ హాస్టల్ అని మా సార్ చెప్పారు, ఇలా ఉంటుంది చూడండి మీ అమ్మాయి కొంచెం మంచి పైకి వస్తుంది అని.
హ్మ్.
కానీ వాళ్ళందరూ చూసి మా మమ్మీ లేదు నేను పంపిను, ఒక్కటే కూతురు నాకు, నేను పంపిను, నేను వదిలి ఉండలేను.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఫ్యామిలీతో మొత్తం వెళ్ళేటోళ్ళం. ఫ్యామిలీ అంటే ఒక బాండింగ్ క్రియేట్ అయిపోయింది మా ఫ్యామిలీలో.
అవును. అవును.
ఎప్పుడు తిట్టుకునేటోళ్ళం కాదు, ఎప్పుడు ఎంజాయ్ చేసేటోళ్ళం.
హ్మ్.
ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ, ప్రపంచం అంటే ఫ్యామిలీ ఉండేది. ఏంటంటే ఫ్రెండ్స్
కష్టపడుతూ కూడా హ్యాపీగా ఉండేవాళ్ళు.
అంటే కష్టం అనేది తెలిసేది కాదు.